మేము ఎక్కడున్నామో తెలుసా? ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నామండి. ట్యాంక్ బండ్ దగ్గర ఏంటి మీకు పని అనుకుంటున్నారా? చెప్పేస్తాను. తిను మా పెద్ద పాప అక్షయ బర్త్డే ఈరోజు. Yes, cake cutting.
అది
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Akshaya. Abhi, happy birthday to you. Birthday celebration అంటే ఇప్పుడే ఊరు నుంచి వస్తున్నాం అనమాట.
నిలబడండి.
ఊరు వెళ్ళాం కదా, వస్తూ వస్తూ ట్యాంక్ బండ్ పైన ఆగేసి మేము కేక్ కటింగ్ చేయిస్తున్నాం.
బండి నిలబడి. నిలబడండి, నిలబడి, మంచిగా కనిపిస్తారు. నిలబడి. ఇంకా ఒకసారి చూడండి కింద నుంచి అట్లే ఉండి చూడండి. కేక్ కట్ చేస్తున్నా. బండి ఇక్కడ చూడు.
Happy birthday to you,
Right hand Bunny, right hand, right hand పట్టు. ఈడ అయ్యా cake పట్టు.
happy birthday to you,
Happy birthday to you.
happy birthday to you, happy birthday. ఏ ఏ ఏ ఏంటనుకుంటున్నారా? అక్షయ, ఐశ్వర్య, అభినవ్ సాయి. వావ్!
మేడం సెల్ఫీ బయట అమ్మ, నేను సెల్ఫీ అమ్మి సెల్ఫీ.
ఐషుద సెల్ఫీలో ఫొటోస్ కూడా దిగుతున్నాం అనమాట. వీడియో కూడా తీసుకుంటున్నాం.
Hi,
happy birthday చెప్పు.
happy birthday to you Akshaya.
Happy birthday to you Akshaya.
So మీరందరూ మా పాపకి బ్లెస్ చేయాల్సిందిగా. అక్కడ ఆగు, తినిపి బేట, తినిపి.
అయ్యో,
మీరందరూ మా పెద్ద పాపకి బ్లెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. So many more happy returns of the day beta. Bunny అక్కకి చెప్పు హ్యాపీ బర్త్డే.
Happy.
కేక్ తినిపి అక్కకి, కేక్ తినిపి కొంచెం. తినిపి, అక్క తినిపి.
ఇక్కడ ఇక్కడ బంగారం.
చూడు చూడు. ఆగు ఒక్క నిమిషం, అట్లనే పట్టుకొచ్చాయి, ఫోటో దింపుతా. ఒక్క నిమిషం బేటా, ఆగు. Very good. అతి ఐషు నువ్వు కూడా
నువ్వు తినిపి తల్లి. ఫోటో తీసారంట ఇది. ఏ ఈడు
లైవ్లో ఉన్నావు. పైకి చూడు బన్నీ, ఇప్పుడు నువ్వు పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు, ఇప్పుడు పైకి ఎక్కు.
తిను నాన్న, తిను తిను తిను. ఫస్ట్ వాడు తినను, చాకి తినను, తిను.
నిలబడి నిల్చో. ఓకే, తిను తిను.
వావ్, చూపి చాకి ఎంత బాగుందో ఒకసారి.
I love ఏం ఫ్లేవర్ అవి?
ఏం ఫేవర్ వాడిని అడిగే.
I love you ఫ్లేవరా? So mummy వాళ్ళు కూడా లైవ్ లవ్ లైవ్ లో యా.
మేమిద్దరమా? సరే.
So ట్యాంక్ బండ్ wow, water falls కూడా ఉన్నాయి. సో ఓకే, హ్యాపీ బర్త్డే. నా హ్యాండ్స్ ఏం బాగాలేవులే.
ఏది పెట్టాలి?
ఫోన్ పాప, ఫోన్లో కూడా
Happy birthday Akshaya.
అమ్మ దగ్గర చాలా క్లారిటీ వస్తుంది. సూపర్.
కానీ
నాకు
నీకు
తిను.
దీనికి అంతా అంటిస్తా, ఫస్ట్ టిష్ తీస్తాను.
వాళ్ళకందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
సో టిష్యూస్ కూడా ఇచ్చారు, వీళ్ళందరికీ ఇద్దాం మనం ఇప్పుడైతే. సో అక్క ఇస్తుంది, అక్క బర్త్డే కదా. సో వాళ్ళైతే ఫోటో తీస్తారంట మనకు. సో ఒక్క నిమిషం.
ఇంకా
యా, కమింగ్.
నా పని అక్కడ చూడు, పని నీకు చూస్తాను. అక్కడ చూడు, నిలబడు.
అటు చూడు, అటు
और पीछे
దామా.
ఇట్లా
వాడు
వాడు వస్తాను.
నేను ఎక్కుతా మళ్ళీ.
ఏ ఆరా.
Thank you.
లైవ్లో మాట్లాడట్లేదా?
ఏం మాట్లాడలేదు యాక్చువల్లీ.
చెప్పు, లైవ్లో ఉన్నప్పుడు చెప్పు.
సో ఇప్పుడైతే వాళ్ళకైతే అందరికి ఇద్దాము.
కేక్స్ ఇచ్చేసేయండి. నేను ఇక్కడ కూర్చొని ఇస్తా.
అక్కకి ఇవ్వు, అక్కకి అక్క ఇచ్చేస్తా. సో చాలా మంది ఉన్నారు కదా, ఇచ్చేసేద్దాం వీళ్ళకి అందరికి. సో డిషెస్ కూడా అక్కడే ఉన్నాయి అండ్ ఇక్కడ పేపర్స్ కూడా ఉన్నాయి. రైట్.
అది అది
అదే ఓకే. కేక్ ఆగక్క, నేను చేతిలో పట్టుకుంటా.
కన్నా ఇంకా
2 2 కేక్స్.
నేను తినిపిస్తాను. కొంచెం ఇంకా సగం సగం ఇంకా కట్ చేస్తాను. ఫస్ట్ ఇలా పీస్ కట్ చేసుకోవాలి.
ఎందుకే?
అట్లా అట్లా కాదు, సగం అంటే ఇట్లా ఇట్లా
అక్షయ అయితేనే చేసే బయట వాతావరణం.
అండ్ సో ఫొటోస్ దిగుతున్నారు. చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. సో అక్కడ మన ఇండియా ఫ్లాగ్. అండ్ నాకు హ్యాండ్స్ ఏం బాగాలేవు యాక్చువల్లీ. మమ్మీ ఫోన్లో చాలా క్లారిటీ వస్తాయి ఫొటోస్. సో మమ్మీ లైవ్ పెట్టేసింది. సో లైక్ చేయండి అందరూ, ఓకేనా? అందరూ లైక్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ అక్కడ దీపం మీకు తెలిసే ఉంటది. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది మాక్సిమం. సో దీపం కూడా ఉంటది అక్కడ. అక్కి నేను పట్టుకుంటా.
నువ్వు అది వీడియో
చూపించు ఇక్కడ అందరికన్నా.
ఇంకోటి ఇక్కడ ఉండండి, అక్కడ అక్కడ ఇచ్చిన ఫోటో ఉంటుంది.
ఒక
బన్నీ నెక్స్ట్
అబ్బా, ఇది లైవ్ ఎక్కడైనా పెడదాం అబ్బా.
పెట్టు, మాట్లాడుతున్నా, పట్టుకో, చూపించు.
ఫోటో తీస్తున్నా అబ్బా. లేవా మా ఫోటో తీస్తాడంట,
మీ లేదు, ఫోటో తీసుకో.
నిల్చో.
క్యామ్లో తీస్తారంటే ఏంటి? ఓకే.
అందుకు మంచిగా కొంచెం మా నంబర్ ఇస్తే ఆయన పంపిస్తాడు. మన ఇద్దరం
ఎవరెవరు?
యూతలకి రా
మీ ఇద్దరంట నిలబడండి.
మేడం ఈయన దోనో చూడండి.
అమ్మా, లైవ్ పట్టుకోమా.
ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు అనమాట వాళ్ళు. వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు పాప వాళ్ళకి.
ఆమె కొంచెం ఇక్కడ చూపించాలి. మన ఫోటో కూడా मेरा नंबर दे दूंगा, नंबर में सेंड करो. Smile light smile smile
ఏ ఇదిగా నువ్వు కొద్దిగా Aishu అక్కి పట్టుకో.
smile.
విషెస్ చెప్తారు. హ్యాపీ బర్త్డే. ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే విషెస్ చెప్తారు కదా. ఐషు దెబ్బ దెబ్బ పట్టుకోవాలి ఐషు, ఇది కాదు. ఫంక్షన్ ఇది వేసుకుంటే ఎట్లుంటుండే
కదా బర్త్డే డ్రెస్ వేసుకోవాలి ఎప్పుడైనా.
So photoshoot. My bike ना, हाँ, my dad. हाँ, ये बड़ी बेटी और छोटी बेटी वो बेटी. దా నిలబడు. మమ్మీ ఇటు వచ్చి ఇటు అమ్మి.
గాగ్రా వేసుకోవాల్సింది. నీ బర్త్డే డ్రెస్ వేసుకుని ఇంకా బాగుంటుంది.
गांव में से आया अभी, केक कट करके घर जा रहा है <laughs> आंधवे इस समय लाइव में आए इन लोग. चलो हाँ,
అక్కి ఇచ్చేసేయ్.
ఇక వీళ్ళకి ఒకటే ఇచ్చాను.
ఆంటీ వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు.
నేను పట్టుకుంటా, రైట్ హ్యాండ్తోనే ఇవ్వు, ఇస్తా నేను నీకు. ఒక్కొక్క హ్యాండ్ ఇస్తాను నీకు. మంచిగా బర్త్డే డ్రెస్ వేసుకుని అంటే ఇంత బాగుంటుండే. సో యాక్చువల్లీ అక్క బర్త్డే డ్రెస్ ఇది కాదండి. సో మంచి గాగ్రా ఉంది అక్కది, జర్నీలో అని చెప్పేసి వేసుకోలేదు అక్క. సో డైరెక్ట్ సో వీళ్ళు కూడా చూస్తుంది నేను బర్త్డే డ్రెస్. సో ఫొటోస్ పెడతాము చూడండి, ఓకేనా?
ఎందుకు సాయంత్రం వాళ్ళ ఫ్రెండ్స్ తో
సాయంత్రం మళ్ళీ ఫ్రెండ్స్తో, యా సాయంత్రం ఫ్రెండ్స్తో ఈవినింగ్ కేక్ కూడా కటింగ్, కేక్ కటింగ్ ఉంటుంది. అండ్ అక్క పార్టీ కూడా ఇస్తుందంట. సో నేను కూడా వెళ్దామని అనుకుంటున్నా. సో చూడండి, హైదరాబాద్ మీకు తెలిసే ఉంటుంది హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ. సో ఇక్కడ ట్యాంక్ బండ్ మీద అయితే మేము కట్ చేసుకుంటున్నాం కేక్ అయితే. అండ్ ఈ చెట్లు చాలా బాగున్నాయో.
కట్ చేసే చెప్తాను.
ఇలానే అవి లేవు కాగితాలు.
సో ఇన్స్టాలో నన్ను ఎవరైనా ఫాలో చేయకపోతే ఇప్పుడే ఫాలో చేసేసేయండి. ఓకే, నా ఇన్స్టా ఐడి ఐశ్వర్య పార్వతి 2011 అని ఉంటుంది. సో ఫాలో చేసేసేయండి. 2-3 అకౌంట్స్ ఉంటాయి నావి. సో చైర్ మీద నిల్చిన ఫోటో ఉంటుంది చూడండి, అదే నా ఒరిజినల్ అకౌంట్. సో చాలా మంది క్రియేట్ చేశారనమాట నా అకౌంట్. సో 7K ఉంటారు చూడండి ఫాలోవర్స్. సో మొన్ననే అయ్యారు. సో కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాం, ఇంకా డైరెక్ట్ 10K చేద్దాం అనుకున్నాం. సో చేయండి, మీరు ఫాలో చేస్తే 10K వెళ్తుంది అది. సో చేపియండి ఇంకా మీరు కూడా, ఓకేనా?
ఐషు చెప్తాను.
అక్కి బర్త్డే కాబట్టి అక్కి ఇవ్వాలి.
ఏం పని?
సో నేను కేక్ ఇస్తున్నాను అనమాట. ఓకే ఇచ్చేసాము. సో ఇది బాగుంటుంది అని చెప్పేసి చూపిస్తాను నేను మీకు, మేము ఎక్కడ కేక్ కటింగ్ చేసుకుంటున్నాము. సో ట్యాంక్ బండ్ దగ్గర ఇలా ఉంటాయి అనమాట. సో చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడే ఇలా నుంచి ఫోటో తీసారనమాట. సో మంచి గాగ్రా డ్రెస్ వేసుకుని ఎంత బాగుంటాను.
ఇగో
ఎవరికైనా.
ఆ అంకుల్కి అన్నకి ఇచ్చిరా పో.
సో వాళ్ళకి కూడా ఇచ్చేసేద్దాం. Excuse me. And సో తీసుకురాకు.
మీరు తీసుకో.
టిష్యూస్ తీసుకురా
1 minute.
నాకు తీసుకుంటాను
So live
తీసుకుంటాడులే అన్న.
ఒక లైవ్ టిష్యూస్.
కరెక్ట్ అయిందా? బాగుంది పైన ఎంత బాగుంది కదా, ఆహ్లాదకరమైన వాతావరణం, సూపర్. బయట అయ్యా నిలబడు, సచివాలయం వచ్చినట్టు దిన్ను. ఇదో ఫోటో తీస్తా, నువ్వు అక్కడ నుంచో, నేను ఫోటో తీస్తా. ఇది పట్టుకో చెల్లి, చూపెడుతూ ఉండు. నా ఫోన్ ఎక్కడ పెట్టి ఇద్దరు ఇట్లా జాగ్రత్త బిడ్డ, అక్కడి నుంచి
అసలు నువ్వు లాగులో వేసుకోవాల్సింది.
ఇక్కడ నుంచో చెప్తా, యువతలకి తీస్తా. ఆయన నుంచి
మాట్లాడుతూ
నా బట్టి
So finally Abhinav Sai.
Tissues
యాక్చువల్గా నేను నా బర్త్డే డ్రెస్ వేసుకోవాలన్నమాట, బట్ వేసుకోలేదు.
ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ లైవ్
ఈవినింగ్ మళ్ళీ కేక్ కటింగ్ అప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ఊరు నుంచి వస్తాం కదా అనేసి ఇదైనా కొత్త డ్రెస్సే
రోజు ఒక కొత్త డ్రెస్, ఎందుకంటే మనదే కదా షాపు, రోజు ఒక కొత్త డ్రెస్.
వేసుకుంటా.
అరే ఉడతా ఉడతా ఉడతా
ఇక్కడ
అదిగో అదిగో బుడదా బుడదా ఉషా
నైట్ కేక్ కటింగ్ కి వాళ్ళ పప్పది మరి ఐశ్వర్యది సేమ్ డ్రెస్ అవుతుంది. నాది మా పెద్ద పాప మా బన్నీది డ్రెస్ చేంజ్ అవుతుంది.
ఏంటో
ఆమె నిన్ననే వేసుకుంది ఆమె డ్రెస్. మరి ఏం చేస్తుంది?
అవును
బాయ్ చెప్పే ఇంకా మినిట్స్ అయింది.
ఎవరైనా జాయిన్ అయితే thank you చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళకు.
Happy birthday.
వచ్చేసిందా?
దావే మనం చేస్తాం. Hi Ramadevi madam.
Happy birthday to your daughter.
<laughs>
అవును ఆను, నువ్వు కూడా తిందు ఆను లైవ్ లో వద్దు, అక్కడ పోవద్దు. ఆ ఉత్త చూసిన అక్కి కమ్.
ఐషు అన్ని చూపించినావా
అమి అమి ఇక్కడ
ఇది కూడా చూపించా,
జెండా?
ఇట్రా ఇక్కడ చూపించు.
చూపించా, ఫ్లాగ్ కూడా చూపించా.
Happy birthday Aishu, happy birthday to your అక్క.
అప్పుడే రాలే.
అవి
మళ్ళీ అభి happy birthday to your అక్క.
వేయచ్చు కదా నువ్వు పాప మంచిగా. Thank పప్ప అని దానికన్నా టాంకు అదే కదనే.
నాకు అమ్మగారిని.
ఇదంతా మా చిన్న పాప ప్లానింగ్ అండి. పప్ప ఓఆర్ఆర్ ఎక్కొద్దు, ట్యాంక్ బండ్ నుంచి వెళ్దాం అని కేక్ తీసుకొని ట్యాంక్ బండ్ మీద దానికి సర్ప్రైజ్ అన్నమాట.
సో తనకు తెలియదు కేక్ తీసుకున్నట్టు డిక్కీలో పెట్టేసాం మేము డైరెక్ట్.
ఎలుక తింటది. ఇక్కడ పని నీకు
అదైతే ముందే చెప్తే కొంచెం మంచిగా రెడీ అన్న అవుతుంది. చెప్పదు సర్ప్రైజ్ అని ఇట్లా చేస్తారు. అట్లుంటది మనతోని, ఎందుకంటే నీకన్నా మంచిగా నేను ఉండాలి కదా.
తింటది కేక్ కేక్ తింటుంది, ఉడతని చూపెట్టు. కేక్ తింటుంది మంచిగా. అది ఎలుకని చూపెట్టు, కేక్ తింటుంది.
ఎలుకనా ఉడతానా?
ఎలుక ఎలుక ఉడత కాదు, ఎలుక ఎలుక.
ఎలుకనా?
హెల్ప్ మళ్ళీ
ఎలుక ఎలుక వచ్చింది. ఎలుక అమ్మో, ఈడ ఎలుకలు కూడా ఉంటాయి.
బన్నీని చూపెట్టద్దు నీకు. బన్నీ ఎంత ఎంజాయ్ చేస్తుంది దాన్ని చూసి ఎంజాయ్ చేస్తుంది బన్నీ ఎంజాయ్ చేస్తుంది.
ఏమున్నాయి అవి? ఏముంది అవి? ఎలుకనా? ఇక్కడ ట్యాంక్ బండ్ కింద ఫుల్ రద్దీగా ఉంటది ఎప్పుడు.
బన్నీ కాబట్టి హ్యాండ్ వాష్ చేద్దాం. బన్నీ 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 అవతలకి రా అట్లా.
కానీ ట్యాంక్ బండ్ ఎంత చల్లగా అంత వాతావరణం వేడిగా ఎండగా ఉన్నా కూడా ఇలా మంచిగా హ్యాపీగా అందరు వచ్చి ఇలా కూర్చుంటారనమాట.
రా ఇట్రా. ఇట్లా ఇట్లా.
ఇలా ఏర్పాటు చేశారు కాబట్టి చాలా బాగున్నాయి. ఇలా
సిగ్గు ఏంటి ఎలా
వాళ్ళు తింటారేమో బేటా, చూస్తున్నారు కదా.
చూపెట్టు పప్ప ఆగిస్తా.
అకి ఒక తాగుతావా లెమన్?
అక్కడ నీ చేయగట్టుకున్నా టిష్యూ పేపర్ వీడికి
టిష్యూస్ ఎక్కడ ఉన్నాయి? అయిపోయింది. ఇప్పుడు కార్లో నుంచి ఏం తెచ్చే? టిష్యూ తెచ్చానా?
ఇక్కడ నీ హ్యాండ్ ఇక్కడ అవతల హ్యాండ్ మొత్తం దానికి అంతా అంటిస్తున్నాను.
దీనికి మొత్తం కేకే ఉంది.
దా అక్కి దా.
తీసుకుంటున్నా నేను.
ఓకేనా? వెళ్దాం ఇంకా.
నా చీరతోని ఫోన్ తుడుచుకుంటుంది మా పాప. అబ్బి చలో bye, say bye bye bye, thank you అని చెప్పు. అందరు జాయిన్ అయిన వాళ్ళకి thank you
బాయ్ బాయ్.
Bye bye, thank you.
so much, thank you so much. Channel subscribe చేసుకోండి,
అమ్మ ఇప్పుడు లాల్ తాగాను.
బన్నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ ఇప్పుడు లాల్
వెరీ గుడ్. కానీ చెప్పు, బన్నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బండి ఛానల్ అప్లై చేసుకోండి,
Thank you so much.
Like కూడా చేయకండి, షేర్ కూడా చేయకండి, సబ్స్క్రైబ్ కూడా చేయకండి,
అన్ని చెక్కండి, అన్ని అన్ని చెక్కండి, అన్ని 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 చెక్కండి.
కూడా పెట్టుకోండి.
కామెంట్ కూడా పెట్టుకోవాలా? Okay, bye bye.
ఇస్తా.
నమస్తేనా? అబ్బో, పెద్ద మనిషి అయిపోయినా. బాయ్ అండి, thank you so much, bye bye. మళ్ళీ వీలైతే ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో కేక్ కటింగ్ ఉంటుంది, నేను అది వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. Thank you, bye bye.